నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. ఫర్ ఏ చేంజ్ ఈరోజు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, గజ్వెల్ శాసనసభ్యుడు కె చంద్రశేఖరరావు గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని ఒక తిప్పు తిప్పి రాష్ట్ర ఆవిర్భావానికి ప్రధాన కారకుల్లో ఒకడయ్యాడు. రాష్ట్రం సాధించేను అన్న పేరు తెచ్చుకున్నాడు. అంత పెద్ద మనిషికి కూడా ఒక బలహీనత ఉంది. అదేమిటంటే ఎప్పుడైనా చిన్న పరాజయం సంభవిస్తే దాన్ని ఆయన జీర్ణించుకోలేడు. ఎందుకంటే విజయాలు సాధించడము రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళ్ళడం తప్పిస్తే వెనకడుగు వేయడము, ఒక డిఫీట్ ఇచ్చేయడం ఆయన ఎప్పుడు ఫేస్ చేయలేదు. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న సమాచారము మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకుంటే బాగుంటుంది అని వెనక్కి అడుగుతాం. 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా బై ఎలక్షన్స్ జరిగాయి. మొత్తం 16 సీట్లకి 2 లోక్సభ స్థానాలు I think జరిగితే ఏమైందంటే 16 సీట్లలో అప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి, అప్పుడు పార్టీ పేరు అది, it is able to get only 7 seats. మిగిలినవి 4 టీడీపీ, 5 కాంగ్రెస్ గెలుచుకుంది. ఒక స్థాయిలో కేసీఆర్ కూడా ఓటమి పాలవుతాడా అనే అనుమానం వచ్చేటంత పరిస్థితి వచ్చి, బట్ లక్కీలీ అప్పుడు జరిగింది ఏమిటంటే దానిని చాలా తీవ్ర పరాభవంగా ఆయన భావించాడు. Right, in politics defeat is, you have to accept, it is part of the game politics. But somehow he is unable to digest. So ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత, అంటే నాకు ఎందుకు గుర్తు అంటే I'm there at Hyderabad when that happened as a reporter for the New Indian Express. So and అప్పుడు నేను టీఆర్ఎస్ బీట్ చూసేవాడు కూడా. సో అప్పట్లో చంద్రశేఖరరావు ఒక 3-4 రోజుల పాటు, నాకు గుర్తుంది బాగా, అసలు పార్టీ ఆఫీస్కి రాలేదు, పార్టీ నాయకులను కలవలేదు. Is almost in isolation at his home. అప్పుడు ఇంకా ఫామ్ హౌస్ లేదు, నాకు తెలిసి ఫామ్ హౌస్ లేదు, అట్లీస్ట్ గజ్వెల్ ఫామ్ హౌస్ లేదు. So he is in isolation. He didn't allow any party leaders to meet. He didn't communicate anything to the party leaders. Party leaders ధర్నాలు చేశారు, ఇచ్చేసారు అని మొత్తానికి 3-4 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత they are able to bring him to the party office. ఇది ఎందుకు చెప్తున్నానంటే బహుశా ఆ తర్వాత అంటే 2008 దీని తర్వాత మళ్ళీ అంతటి పరాభవ పరిస్థితి at least he is feeling that పరిస్థితి ఇప్పుడు ఎదురైంది. ఎందుకంటే ఖచ్చితంగా మేము గవర్నమెంట్లోకి వచ్చేస్తాం అనుకున్నారు. తదనుగుణంగా వెహికల్స్ సీఎం కాన్వాయ్ కోసం ఆర్డర్స్ ఇచ్చారు, దానికోసం ఒక 60 కోట్లు ఎంత ఖర్చు పెట్టి what it is. Okay, ఏం జరిగింది ఏమిటో ఇది కాదు కానీ అంటే they are that much confident that are going to come to power again, but the fate has decided something else. ఇది ఆయన జీర్ణం కావట్లేదు లెటర్లో. సరే, ఇది కాలు కింద పడి కాలు విరిగి, so he is unable to take oath. సరే, మొన్న ఎప్పుడు 3-4 రోజుల క్రితం he took the oath as MLA for Gajwel. But అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఆయన్ని పార్టీ ఎన్నుకుంది, టీఆర్ఎస్ఎల్పీ. ఎన్నుకున్న తర్వాత కూడా ఆయన అసెంబ్లీ సెషన్స్లో when budget session is on is unable to attend. It seems has not come yet out of shock, which is not accept. And I mean, okay, that differs from person to person, but surely it is not acceptable that a person being the opposition leader not attending the assembly sessions. First, I mean, first session of new government, sorry, second session of new government, it's not acceptable or welcoming gesture from any opposition leader. So ఆయన ఎప్పుడు వస్తాడో అందరూ చూద్దాం, but this is not new to him, అది మాత్రమే చెప్పగలిగాను. మీ అవధాని.